Real estate, old age ఆశ్రమాలు, విద్య వంటి ఎన్నో రంగాలలో దాదాపు ఇరవై ఐదు రంగ వారి సేవల్ని అందిస్తూ వారి యొక్క పేరుని సార్థకం చేసుకో ఉంటున్నారు, విశ్వవ్యాప్తం చేస్తూ ఉన్నారు వారి యొక్క సేవలని. దానిలో భాగంగా ఇప్పుడే మన గౌరవ మాన్యవన్ శ్రీ ముఖ్యమంత్రి గారు నందగోకులం అనేటువంటి లైఫ్ పాఠశాలని ప్రారంభించారు. వారి యొక్క ప్రతి పేరులో కూడా ఒక అద్భుతమైన సందేశం మనం గమనించవచ్చు. నందగోకులం లైఫ్ స్కూల్, లైఫ్ అంటే జీవితం, జీవితాన్ని ప్రసాదించే విద్య. విద్య అంటే కేవలము అక్షర జ్ఞానం మాత్రమే కాదు, బ్రతుకు పాఠాలు నేర్పేదే వాస్తవికమైన విద్య. అందుకే వారి యొక్క పేరు కూడా నందగోకులం లైఫ్ స్కూల్ అనే ఒక పాఠశాలని స్థాపించి ఆ పాఠశాల యొక్క మోటో భారతదేశం మొత్తం ఉండేటువంటి నిరుపేద కుటుంబాల నుంచి విద్యార్థులను సేకరించి కులరహితంగా, మతరహితంగా, జాతిరహితంగా ఎవరైతే బాగా పేదరికంలో ఉంటారో వారికి ఆవాస విద్య అంటే భోజన సదుపాయము, హాస్టల్ సదుపాయము అన్నీ కలిగినటువంటి విద్యని అందజేయడమే లక్ష్యంగా పెట్టుకున్నారు. హైదరాబాద్లో సిబిఎస్ఈ పాఠశాల మరియు స్టేట్ సిలబస్తో రెండు పాఠశాలలు నడుపుతూ ఇక్కడ మూడో పాఠశాలగా ప్రస్తుతం కేవలం బాలురకు మాత్రమే ఇక్కడ పాఠశాలను ఏర్పాటు చేస్తున్నారు. ఇక్కడ దాదాపు విద్యార్థులకి కేవలము విద్యే కాదు, ప్రకృతి పట్ల ప్రేమను కలిగించాలని, ప్రకృతితో అనుసంధానం చేయాలని, ప్రకృతితో మమేకం అవ్వాలనే ఉద్దేశంతో వారు వారికి ప్రకృతితో సంబంధించిన పాటలు పాఠాలు నేర్పుతూ గోసేవ కూడా, గోసేవ యొక్క విలువని వారికి తెలియజేస్తూ గోవుల యొక్క సంరక్షణ, ఎద్దుల యొక్క సంరక్షణ కూడా వారి విద్యలో భాగస్వామ్యం చేస్తూ ప్రకృతికి దగ్గరగా పాఠాలు నేర్పుతూ, మనం పాత రోజుల్లో చదువుకున్నాం రిషి వ్యాలీ అనే ఒక పాఠశాల మనందరం విని ఉండి ఉంటాం. అక్కడ పిల్లల్ని ప్రకృతితోనే పాఠాలు చెప్తారు. అక్కడ కరికులం అంటూ ఉండదు, సిలబస్ అంటూ ఉండదు. విద్యార్థి తనకు తానుగా ప్రకృతితో మమేకమై తానంతట తాను నేర్చుకోవడం, అనుభవం ద్వారా వచ్చే విద్య ఆ జీవితాంతం ఉంటుంది. కాబట్టి ఆ సూత్రాన్ని పాటిస్తూ వారి యొక్క లోగో మీరు గమనించినట్లయితే చూస్తాం మనం, విద్యాదాన మతపరం అని అన్నారు. అంటే విద్యను అందించడం గొప్ప బహుమతి అని అన్నారు. ఒక వ్యక్తి జీవితంలో మనం అతని కానుకలు, సంపద ఏమిచ్చినా కొన్ని రోజుల్లో పోతాయి. కానీ ఒక వ్యక్తికి లేదా ఒక బాలుడి, ఆ బాలికకి, ఎవరైనా ఒక ప్రాణికి మనం విద్యను అందించినట్లయితే అతని జీవితంలో చెప్పుకోదగినటువంటి మార్పు వస్తుంది. కాబట్టి ఆ సిద్ధాంతాన్ని పాటిస్తూ వారు ఇక్కడ అనాథ పిల్లలు, పేద పిల్లలు అయినటువంటి వారిని కేవలము కులము చూడకుండా, మతము చూడకుండా, ప్రాంతము కూడా చూడకుండా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి పేద పిల్లల్ని తీసుకొచ్చి ఇక్కడ వారికి విద్యని అందిస్తూ ఉన్నారు. అటువంటి విద్యా సంస్థని ఈరోజు మన గౌరవ ముఖ్యమంత్రి వారి గారి స్వహస్తాల మీదుగా ప్రారంభించడం కూడా జరిగింది. అదేవిధంగా నేటి రోజుల్లో గోవులు అంతరించిపోతున్న ఈ తరుణంలో కేవలము గోవులనే కాకుండా ఎద్దులను కూడా సంరక్షించాలి అనే ఒక కాన్సెప్ట్తో వారిక్కడ దాదాపు గోశాల అనే ప్రాంతాన్ని నిర్మించి అక్కడ దాదాపు ఒంగోలు, గిర్, కాంక్రీట్, పుంగనూరు వంటి మేలు జాతి ఎద్దుల యొక్క సంతతిని కాపాడాలనే లక్ష్యంతో వారు ఇక్కడ